హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇప్పుడు మనం దుక్కు దున్నడం తర్వాత గోదావరి వచ్చేయడం అండి. ఇదండి గోదావరి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏంటంటే మన తోరలు ఉన్న చూడండి, అక్కడ నుంచి వస్తుందండి నీరు. మనకి ఏంటంటే అసలు మనకు అంచనా ప్రకారం వినాయక చవితి దాటాక అసలు గోదావరి రాదండి. కానీ ఈ పట్టు ఏంటో దీపావళికి కూడా వచ్చేలా ఉంది గోదావరి. ప్రస్తుతానికి అయితే భద్రాచలం 49 అడుగుల దాకా ఉందండి. ఇప్పుడు ఏంటంటే మనం దుక్కు దున్న చేను దగ్గర అడ్డు వేసిందండి. ఇప్పుడైతే మనం లేమంటే ట్రాక్టర్లు అయితే దున్నేసి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత దున్నాక అది ఇబ్బంది అవుతుందని దున్నేసి చెక్కలు కట్టేసి అది వెళ్ళిపోయారు. అది ఎలా దున్నారు ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంటిపిల్ల పాతడానికి కూడా టైము సరిపోదండి. ఎందుకంటే గోదావరి వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఇచ్చి పాతాలండి. ఇప్పుడు తెచ్చినా వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ నీరు వచ్చేస్తే మళ్ళీ పాతడానికి ఉండదు, మళ్ళీ పిల్ల పాడైపోద్ది మనం పాతిన దాకుండా. సో గోదావరి తగ్గాక మనం పాతొచ్చండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దుక్కు దున్నాక మళ్ళీ చాలా టైం పడుతుంది, మళ్ళీ మనం పిల్ల పాతడానికి ఉండదని ఇంకా దున్నేసి చెక్కలే కట్టేసి వెళ్ళారండి వాళ్ళు. మనం అయితే లేం కానీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారండి, మేము కట్టేస్తున్నాం చేసేస్తున్నామని. సరే అన్నామండి. ఇంకోండి దుక్కు ఎలా దున్నారు, చెక్కలు ఎలా కట్టేశారు చూసారు ఎంత నీట్గా వచ్చిందో చేను. ఇంతకుముందు చెప్పాను చూడండి, చేను నీట్గా ఉంటే ఎలా ఉంటుంది, దుక్కు దున్నాక చెక్కలు కట్టాక ఎంత నీట్గా ఉంటుందని చెప్పాను కదండి. అది ఇదేనండి, చాలా నీట్గా దున్ని చెక్కలు అవి కట్టారు. చూడండి ఎంత నీట్గా ఉందో, ప్రతి చెక్కకి చెక్కకి కట్టారు. మనకి బోధులండి ఇవి. నేను ఇప్పుడు నుంచి వీడియో తీస్తాను చూడండి, అవి బోధులు. ఆ బోధు అప్పుడే నీరు వెళ్ళి ఎడాపెడా చెక్కలకి వెళ్తుందండి నీరు. ఇప్పుడు ఏంటంటే అంటిపల్లి తెచ్చి పాతాలండి మనం. కానీ ఏంటంటే ఇప్పుడు గోదావరి వస్తుంది కాబట్టి ఇప్పుడు పాతినా మనకి పిల్ల వేస్ట్ అయిపోద్దని ఆలోచిస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే దుక్కు దున్నేసినా ఏమవ్వదండి, పర్లేదు గోదావరి వచ్చినా. కానీ ఏంటంటే పిల్ల పాతెత్తే కనుక చచ్చిపోద్దండి పిల్ల. సో అందుకు మనం దుక్కు దున్నేసిన తర్వాత ఇంకా కంపల్సరీ పిల్ల పాతాలి కాబట్టి మనం గోదావరి వెళ్ళి పాతితే రైట్ అని అనుకుంటున్నామండి. చాలామంది పక్క పక్కన అందరూ పాతేశారు. వాటికి అసలు మనకి నెల ముందే పాతేయాలండి, కానీ మనం లేట్ చేస్తాం. చూసారా చాలా నీట్గా వచ్చిందండి దుక్కు అయితే, కాడ నుంచి కాడ దాకా నీట్గా ఉంది చూసారు కదా. ఎందుకంటే చిన్న చిన్న బెడ్లు కూడా అదే రోటావేటర్ వేసాక చిన్న చిన్న పెద్ద పెద్ద బెడ్లు చిన్న చిన్న అయిపోతాయని చూసాను. అదే ఇదండి ప్రతిదీని.
మనం ఇప్పుడు మొన్నటిదాకా మనం కర్పూర చక్కెరకేళి వేద్దాం అనుకున్నామండి. ఇప్పుడు ఏంటంటే ఒక నెల లేట్ అవ్వడంతో చాలామంది ఏమంటున్నారంటే, ఇంత గట్టిగా పెట్టుబడి పెట్టారు కాబట్టి మనకి చక్కెరకేళి పాతండి, కర్పూరం వద్దండి, అంటే సీజన్లో రాదండి ఇప్పుడు పాతుందని అంటున్నారండి. అది మనకి అర్థమైందండి. కర్పూరం అయితే అంటే ఇప్పుడు శ్రావణ మాసం దాటేస్తుందండి. ఇప్పుడు పాతితే కనుక మళ్ళీ వచ్చే శ్రావణ మాసానికి ఏందండి, శ్రావణ మాసం దాటేసాక ఎంతది అంటే గెల్లేసి తోట తయారైపోయి గెల్ల ఎంతదని. అదే చక్కెరకేళి వేసినప్పటికి చక్కెరకేళి ఏంటంటే మనకి ఎప్పుడైనా రేటు ఉంటుందండి అది. అందుకు మనం ఎంత పెట్టుబడి పెట్టినా దానికి తప్పు లేదండి, మనకి రేటు ఉంటుంది కాబట్టి. కానీ కర్పూరం మీద బెటర్ చక్కెరకేళి అండి, రేటు ఉంటుంది కాబట్టి. కర్పూరం అంటే కొంచెం మనకి టైం చెప్పలేమండి, అది కొబ్బరికాయ రేటు తగ్గినట్టు పెరిగినట్టు తగ్గినట్టు పెరిగినట్టు అలా పెరుగుతుంది. చక్కెరకేళి అంటే మనకి పెట్టిన పెట్టుబడి అన్నా వచ్చేస్తుంది కంపల్సరీ మన చక్కెరకేళి పాతినప్పుడు. అందుకనే ఇప్పుడు అందరూ చక్కెరకేళి పాతున్నారు. అంటే మొన్నకి ఇంచుమించు సంవత్సరంన్నర అయిపోయిందండి దుక్కు దున్ని చేసి. సో అప్పుడు వరకు అంటుపిల్ల ఏం లేదు. ఇప్పుడైతే చక్కెరకేళి అయితే బాగా బతుకుతుందండి, బాగా గెల్లేస్తుంది అని అంటున్నారండి. గెల ఎక్కువ వేస్తుంది, అదే అంటే గెల అత్తలు ఆరు అత్తల దాకా వేస్తుందండి. ఇది మెయిన్ బోధు శుభ్రం చేయాలండి, మొత్తం మందుది కొట్టి బోధు శుభ్రం చేయాలి. బోధు మీద 3 బత్త చెట్లు ఉంటాయండి, బత్తకాయలు కూడా కాస్తాయి. అంటే ఈ పొట్టు కోసారు, ఇలా వీడియోలు చూపిద్దాను మీకు. అదేమో మనకి మోటార్ అండి, అది మనం ఈ చేని 2 ఎకరాలకు పెట్టే మోటార్ నీరు మోటార్ అండి అది. దాన్ని కూడా చుట్టూరు చూసారు గడ్డి అంత మొలిసిందో, అదంతా శుభ్రం చేయించాలి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి. మనం ఏంటంటే అంటిపిల్ల పాతినప్పుడు ఆ చిన్న చిన్న పనులన్నీ క్లియర్ చేస్తే సరిపోద్ది. ఇప్పుడు వరకు మన వీడియో చూస్తున్న మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఇదండి దుక్కు అది దున్నడం చేయను అదని చాలా నీట్గా ఉంది చూసారా. ఇంతకుముందు వీడియోలు ఎలా ఉందో ఇప్పుడు వీడియో ఎలా ఉందో ఒకసారి కంపేర్ చేసి చూడండి సార్ మీరే, ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళు ఉంటే అది ఎంత అంటే మనకి ఎంత రొట్టు ఉండు ఇప్పుడు ఎంత లేదు అని. ఇవన్నీ బొడ్డు 3 రూపాయలు అయ్యి మనం పిల్లబాతున్నప్పుడు అయ్యి పొడిపిస్తామండి. అంటే అన్నీ ఒకసారి చేయించుకుంటే బెటర్ కదా. ఇదైతే బోదండి, కంపల్సరీ చివరి నుంచి చివరి దాకా ఇదే బోదు, పెద్ద బోదు ఇది. అంటే మనకు నీరు ఎట్టడానికి ఈ బోదు అప్పుడే వెళ్తుంది. మనం ఏంటంటే ఇక్కడ కొంచెం కొబ్బరి తోటకి బాట పెట్టుకోవాలండి. చూద్దామండి. ఇదిగోండి, ఇదైతే గోదావరి మొత్తం.
49 అడుగులకి ఎంత దాకా ఉందండి గోదావరి. చూసారా? దీన్ని బట్టి ఆలోచించి మనం అంటిపిల్ల పాతాలండి, లేకపోతే పాతేసిన దాకా ఉండి ఇబ్బంది అయిపోద్ది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.